INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో పొలాడి శ్రీనివాస్ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం గోదావరిఖని చౌరస్తాలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బల్మూరి అమరేందర్రావు, చందుపట్ల మల్లారెడ్డి, తూముల అశోకరావు, నిట్టూరి జీవన్ బాబు, కొమరవెల్లి సుధాకర్, నాడిపెల్లి కృపాకర్ రావు, సాగి అనిల్ రావు, బండారి ఓదెలు, జాహిద్ పాషా, మేకల సమ్మన్న, కనుకుంట్ల రమేష్, బూరుగు వంశీకృష్ణ, గుండవరపు రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న జరగ అన్న.
మీ చేత మాకు కూడా ఇస్తే మేము కూడా ధన్యులం.
చేస్తే వాడేవాడే లేడు అన్నట్టు చేద్దాం. వాడుకున్న వాళ్ళకు వాడుకున్నాను.
రామగుండం రిక్రియేషన్ క్లబ్ ద్వారా ఈ నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు నెల రోజులు మే నెలలో ఎండవేడిమి తట్టుకోలేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వారికి చల్ల మజ్జిగ పంచడం అనేది నిజంగా చాలా సంతోషదాయకం, హర్షదాయకం. రామగుండము నియోజకవర్గ ప్రజల తరపున రామగుండం రిక్రియేషన్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో దాత అయినటువంటి పొలాడి శ్రీనివాసరావు గారు వారి తల్లిదండ్రులైనటువంటి కీర్తిశేషులు స్వర్గీయ పొలాడి విజయలక్ష్మి గారు, పొలాడి నీలాద్రిరావు గారుల పేర్ల మీద ఈరోజు ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.